ఎత్తు కొడుకులు ఉన్న అంకులే అమ్మాయి వస్తే అబ్బాయి వచ్చినాకో అసలు చూడు, వాడి ముఖం కూడా చూడరు. ఇట్లా ఇట్లా స్క్రోలు, వాడి ముఖం చూడరు.
హ్మ్.
ఎవరైనా అమ్మాయి కానీ ఆంటీ కానీ ఇట్లా మంచిగా నడుము ఊపింది అనుకో ఆపుతారు, మొత్తం చూస్తారు, ఒకటికి రెండు సార్లు చూస్తారు, మళ్ళీ స్కిప్ చేసి మళ్ళీ చూస్తారు.
హ్మ్.
ఇట్లా ఉంటాయి కదా కొన్ని, అంటే వాళ్ళ టాలెంట్ చూపిస్తూ ఉంటారు కదా, ఆ టాలెంట్ చూపించే అమ్మాయిలు రీల్స్ ఎన్నైనా చూడు, కానీ ఫాలో కొట్టకన్నా. ఇప్పుడు నాకు తెలిసే నా ఫ్రెండ్స్ కొంతమంది ఫ్రెండ్స్ పొద్దున ఒకరిని తీసుకొస్తారు, సాయంత్రం ఒకరిని తీసుకొస్తారు, రాత్రి ఒకరిని తీసుకొస్తారు. అమ్మాయిలు అనుకున్నా పొద్దున ఒకరితో పోతారు, సాయంత్రం ఒకరితో పోతారు, రాత్రి ఒకటి పోతారు.
హ్మ్.
అని నేను చెప్తాను, అందరికీ చెప్పట్లే అన్న, 10% అమ్మాయిలు చాలా మంచి వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు అడుగు అడుగు అడుగు.
అబ్బాయిల్లో కూడా, అబ్బాయిలు అయితే 50% మంచి వాళ్ళు ఉన్నారు, జెన్యున్గా ఉంటారు. పెళ్ళైన తర్వాత పెళ్ళంతోనే అన్నీ అనుకుంటారు. కానీ వాళ్ళ ఎవరైతే నిజంగా సిన్సియర్గా ఉండేటోళ్ళు వాళ్ళకి ఇలాంటి నింజా హటోరీలు వస్తారు.
హ్మ్. అని ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో గాని, ఎక్కడైనా సోషల్ మీడియాలో గాని ఎక్కువ బాయ్స్ ఎంత కష్టపడ్డా కూడా లైక్స్ రావు. అలాంటి అమ్మాయికైతే మిలియన్ లైక్స్ వస్తున్నాయి. దాని గురించి ఏం చెప్పదలుచుకున్నావు?
అన్న నిజం చెప్తున్నాగా, ఈ విషయం మంచిగా అడిగినావు బ్రో. అన్న నేను చెప్తున్నా, నువ్వు ఇన్స్టాగ్రామ్లో అమ్మాయిలు ఇట్లా ఉంటాయి కదా కొన్ని, అంటే వాళ్ళ టాలెంట్ చూపిస్తూ ఉంటారు కదా, ఆ టాలెంట్ చూపించే అమ్మాయిలు రీల్స్ ఎన్నైనా చూడు, కానీ ఫాలో కొట్టకన్నా. ఎందుకంటే నిజంగా టాలెంట్ ఆ స్కిల్స్ అబ్బాయిలలో ఉన్నోలే వాళ్ళకి రావు, వాళ్ళని మీరు చూడరు. ఈ టాలెంట్ చూపించే వాళ్ళని ఫాలో కొడతారు. ఇక వాళ్ళు ఏం పనులు చేయరు, సాఫ్ట్వేర్ పోరు, గవర్నమెంట్కి ప్రిపేర్ కారు. ఇంకా వాళ్ళకి డబ్బులు ఎట్లా వస్తాయి అంటే మీరు ఫాలోలు కొడతారు, వాళ్ళు సామాన్లు చూపిస్తారు, ఆ సామాన్లు చూసి మీరు ఫాలో కొడతారు, వాళ్ళకేమో ఇన్స్టాగ్రామ్ నుండి ఆ వ్యూవర్షిప్ ఉంటుంది, వాళ్ళ కుప్పలు కుప్పలు డబ్బులు వస్తాయి.
ప్రమోషన్.
వాళ్ళు ఇంకా నువ్వు ఇక్కడ దాకా ఇప్పితే 5 లక్షల వ్యూస్ వస్తాయి, ఇక్కడ దాకా వస్తే 10 లక్షల వ్యూస్ డబ్బులే.
పికిల్స్ అమ్ముతారు.
ఇక ఆమె చూసి ఇంకో 10 మంది. నువ్వు నిజంగా చెప్తానుగా, అందరూ అబ్బాయిలు అందరూ, అసలు అమ్మాయిలు ఎటైనా పోనీ కానీ అబ్బాయిలందరూ అమ్మాయిల్ని సామాన్లు చూసి అమ్మాయిల్ని చూసి ఫాలో అయితే కొట్టకండి, ఫాలో అయితే కొట్టకండి. అవసరమైతే 2 కామెంట్లు బ్యాడ్ కామెంట్లు పెట్టి వదిలేయండి. కానీ అది లేదంటే మీరు చూసి దానికి ఫాలో కొట్టి దానికి లైక్ కొడితే దాన్ని చూసి ఇంకొక అమ్మాయి, దాన్ని చూసి ఇంకొక అమ్మాయి, అరే అది మస్తు సంపాదిస్తుందిరా, దాని ప్రమోషన్లు వస్తున్నాయి, 5,000 10,000 సంపాదిస్తుంది వీడియోకి, నువ్వు సాఫ్ట్వేర్ జాబ్ చేసి 20,000 సంపాదిస్తున్నావు, నువ్వు గవర్నమెంట్ జాబ్ చేసి 30,000 సంపాదిస్తున్నావు, నీకు డబ్బులు రావాలంటే ఇన్స్టాగ్రామ్లో చేయి, నువ్వు సామాన్లు చూపి నీ డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఇంకొక నలుగురు తయారవుతారు.
వేరేమన్నా కొట్టుకోవచ్చు అడుగు. వేరేమన్నా కొట్టుకోవచ్చు. వేరేమన్నా కొట్టుకోవచ్చు అడుగు బ్రో చూసి. వేరేమన్నా కొట్టుకోవచ్చు అడుగు.
అది మన తప్పే, మన మగవాళ్ళ తప్పే. మన మగవాళ్ళు సొల్లు కార్చుకుంటా కొట్టడం, లైకులు కొట్టడం, ఫాలో కొట్టడం. వాడు ఎంత మగవాడు ఎంత మంచి కంటెంట్ చేయని అన్న, ఎంత టాలెంట్ ఉండని, ఎంత కంటెంట్ చూపని, ఏమని చేయని, వాడు కత్తి తీసుకొని పొడుచుకొని వాడికి ఫాలోవర్ రారు, వాడిని చూడరు, వాడిని స్కిప్ చేసేస్తారు.
ఆ! ఆ!
అన్న నాకు తెలిసిన పెళ్ళైన అంకుల్లే అన్న, ఇద్దరిద్దరు నా ఎత్తు కొడుకులు ఉన్న అంకుల్లే, అమ్మాయి వస్తే అబ్బాయి వచ్చినాకో అసలు చూడు, వాడి ముఖం కూడా చూడరు. ఇట్లా ఇట్లా స్క్రోలు, వాడి ముఖం చూడరు.
హ్మ్.
ఎవరైనా అమ్మాయి కానీ ఆంటీ కానీ ఇట్లా మంచిగా నడుము ఊపింది అనుకో ఆపుతారు, మొత్తం చూస్తారు, ఒకటికి రెండు సార్లు చూస్తారు, మళ్ళీ స్కిప్ చేసి మళ్ళీ చూస్తారు.
హ్మ్.
కానీ ఆ అబ్బాయి వస్తే మాత్రం అసలు వాడు ఏం మాట్లాడతాడు, వాడు ఏమైనా చెప్తాడు వినరు, వాడు ముఖం చూడరు అసలు.
స్కిప్. మంచిగైనా సరే.
ఆడు మొగోడైతే వాడు ముఖం చూడరు. అట్లుందన్న.
నిజంగా జెన్యున్గా ఉందన్న, నిజంగా చూసి చూసి చెప్తానా అది.
అంటే అన్న మెయిన్ క్వశ్చన్ అడగదలుచుకున్నా, అమ్మాయిలు ఎందుకని అంకుల్స్ని ఇష్టపడతారు, గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళని ఇష్టపడతారు ఎందుకంటే ఏం చెప్తారు?
అన్న చాలా తెలియగల అమ్మాయిలు ఇప్పుడు నీ ఖడ్గం కానీ నీ ముఖం కానీ చూడట్లే, నీ వెనక డబ్బునే చూస్తారు, నీ వెనక డబ్బుని చూస్తారు. ఆ అంకుల్కి ఖడ్గం టాలెంట్ ఉందా, ఆ అంకుల్కి దమ్ముందా, ఆ అంకుల్కి మగతనం ఉందా అని అవసరం లేదు వాళ్ళకి. డబ్బు, సుఖం, సుఖం ఉండాలి. తర్వాత ఏం చేస్తారు వాళ్ళు? డబ్బులు కావాలి, డబ్బులు కావాలి, డబ్బు ఉంటే సుఖం వస్తుంది.
లగ్జరీ లైఫ్.
లగ్జరీ లైఫ్ కావాలి. లగ్జరీ లైఫ్ తర్వాత వెనక నుండి ఎన్ని నాటకాలైనా చేయొచ్చు, వెనకుండి ఎన్ని నాటకాలైనా చేయొచ్చు. అట్లా అట్లా నడుస్తుంది అన్న ఇప్పుడు ప్రస్తుతానికి.
అంటే మీ పాయింట్ ఆఫ్ లవ్ చేయాలా వద్దా, లేక సింగిల్ ఉండి కొట్టుకోవడం అంటే పర్ఫ్యూమ్ కొట్టుకోవడం బెటరా?
అన్న నాకు తెలిసి సిన్సియర్ లవ్ చేయాలి అంటే ఫస్ట్ 10 సంవత్సరాలు అయినా కాదు, కానీ అమ్మాయి మంచి క్యారెక్టర్ ఉన్న అమ్మాయినే చేసుకోవాలన్న. క్యారెక్టర్ ఉన్న వాళ్ళు చాలా రేరు, 100 మందిలో 10 మంది ఉన్నారు. ఆ నిజంగా ఆ అమ్మాయి నీకు దొరికిందంటే నువ్వు అదృష్టవంతుడివి, లేకపోతే జస్ట్ ఫక్ అండ్ ఫ్లై.
ఎట్లా తెలవాలి అమ్మాయి క్యారెక్టర్ ఉంది లేదు అని?
ఇప్పుడు ఒక అమ్మాయిని చూడడానికి మంచిగా ఉందని ఎట్లా అయిపోగలరు మనం?
అన్న నీకు నీ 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 అమ్మాయికి బాయ్ బెస్టీ కానీ ఒక 10 మందితో అబ్బాయిలతో మాట్లాడుతుందంటే నువ్వు ఆమె తెలియకుండా ఆమె ఇన్స్టా ఐడి తెలుసుకో, ఆమె వాట్సాప్ చాట్ చేసుకో, వాళ్ళిద్దరు ఏం మాట్లాడతారో తెలుసుకో. తప్పు లేదన్నా. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే ఇవన్నీ చెయ్యి, లేకపోతే వదిలే, చేసి వదిలే, అంతే ఇక, అంతే, అంతకుమంటే లేదు. కానీ నువ్వు పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం 2 సంవత్సరాలైనా ఏం కాదు, 4 సంవత్సరాలైనా ఏం కాదు, ఇంకొక 10 సంవత్సరాలు ఆగినా కూడా ఆ అమ్మాయి గురించి మొత్తం తెలుసుకో. అవసరమైతే ఆమె ఏడ పుట్టింది, ఏడ పెరిగింది, ఎవరితో ఫ్రెండ్షిప్ చేసింది, ఇప్పుడు ఎంతమంది లవర్లు ఉన్నారు, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నన్ను ఉంచుకుంటుందా, నన్ను కూడా వదిలేస్తుందా, లేకపోతే నాతో పాటు వాడిని కూడా ఇంకా మనసులో పెట్టుకుందా లేదా, ఆమె మనసు మొత్తం స్కానింగ్ చేయాలి. ఏదో పోయినాం పెళ్లి చూపులకు పోయినాం, జాబ్ వచ్చింది పెళ్లి చూపులకు పోయినాం, అమ్మ నాన్న కూర్చోబెట్టారు, 10 లక్షల కట్నం అన్నారు, కళ్ళు మూసి చేసుకున్నాం అంటే ఇక నీకు అక్కడి నుంచి ఉంటుందన్న. నీ ఇంటికి 2 సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. ఇక ఎవడొత్తండు, ఎవరితో మాట్లాడుతుంది, ఇక ఇదే టెన్షన్. వాడికి జాబ్ టెన్షన్ ఉండదు, ఏముండదు. జీవితాంతం ఆలోచించుకుంటూ కూర్చోవాలి, లేకపోతే విడాకులు ఇవ్వాలి, అక్కడ సగం డబ్బులు భరణం తీసుకుంటారు, ఇదే నడుతుంది ఇక.
అన్న లేటెస్ట్ ఒక సర్వే వచ్చింది, అమ్మాయిలు చప్రి వాళ్ళని బాగా లవ్ చేస్తారు అని అంటే దాని గురించి ఏం చెప్తావు?
చప్రి కావాలనా? చప్రి కావాలని కాదన్నా, అంటే వాళ్ళే ట్రై చేస్తారన్న. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు పనులు ఉంటాయి, నీకు ఉద్యోగం ఉంటుంది, నీకు శాలరీ ఉంటుంది, నీకు చాలా పనులు ఉంటాయి.
నన్ను చెప్తున్నా.
నువ్వు తెల్లార్లు ఆమె వెనక తిరగలేవుగా. చప్రిగాడు అయితే వాడు దానికి అదే పని, వాడికి ఇంట్లో నుంచి డబ్బులు వస్తూ ఉంటే వాడికి అదే పని, ట్రై చేస్తాడు, లైన్ ఎత్తాడు, పడేస్తాడు, పడిపోయిద్ది, పోయిద్ది. నువ్వేమో ఉద్యోగం కొడతావు, కాకపోతే ఉద్యోగం కొట్టి నువ్వు దానే చేసుకుంటావు, మళ్ళీ నీకు వెనక నుండి.
అన్న చివరి.